ఓం పరబ్రహ్మ పరమాత్మన మహాజగత్తుత్తతే సతే పలయా బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగౌతిగామే దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు జగతమ్మ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు జాయ్ కొండదేవత పలుకు. ప్రజలందరికీ నమస్కారము. 2025 ఆగస్టు నెల ఈ 12 రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ప్రేమ, పెళ్ళి, సంతానం, ఉద్యోగం విశేషాలు ఎలా ఉన్నాయి, మరి ఈ నెలలో కళ్యాణ గడియలు ఎంతవరకు వచ్చినాయి, ఎంతవరకు బలం ఉంది, మరి వాళ్ళు చేయాల్సిన ఉద్యోగ విశేషములు ఎంతవరకు బలం ఉంది అనేది మనం ఇప్పుడు ఈ 12 రాసుల్లో ఎలాంటి స్థితిగతులైనా కానీ చెప్పబోతున్నాం. కాబట్టి మీ జాతక యోగాన్ని బట్టి, మీ యోగ నక్షత్రాన్ని బట్టి ఈ నెలలో ఏమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది, మరి మీరు ఎలా శ్రద్ధగా ఉండాలి, మీరు ఎలా నియమంగా ఉండాలి, ఏమేమి పూజలు మీరు చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ వక్రసిద్ధి శనేశ్వర 13వ తారీఖు నుంచి 11వ నెల వరకు ఈ వక్రసిద్ధి శనేశ్వరుడు గ్రహస్థితి తిరుగుతుంది. కాబట్టి ఈ వక్రసిద్ధి గ్రహ ప్రభావం వలన ఏ రాశికి ఎలా ఉంటుంది, ఏ రాశికి ఎలాగ ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం జాతక యోగాన్ని పెట్టి చూసి చెప్పబోతున్నాం. తదుపరి రాశి మకర రాశి. ఆగస్టు నెల 2025. మరి ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ కటాక్షమైన యోగం, జాతక చక్ర యోగం ఎలా ఉందనేది ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మరి కోర్టు సమస్యలు మీకు చాలా వరకు విజయవంతమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. ఎన్నో రోజుల నుంచి మీరు సతమతమైపోయి ఎన్నో బాధలు పడుతూ మీరు కోర్టు చుట్టూ తిరుగుతూ ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమాలు విజయవంతం కాకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదుర్కోవటం, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, మనిషిని నమ్మిన వాళ్ళు మీకు మోసం చేయటం, ఎవరు నమ్ముతారో వాళ్ళ వల్ల మీకు సమస్యలు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి సమస్యలతో మీరు చాలా వరకు సతమతం అయిపోతున్నారు. కాబట్టి మీరు ఈ నెలలో మీకు మంచి అద్భుతమైన విజయాలు, మీకు కోర్టు సమస్యల్లో విజయం అనేది కనబడుతుంది. మరి మీ జీవితంలో సాయపడే వాళ్ళు, వ్యక్తులు పరిచయాలు మీకు చాలా వరకు అవుతాయి. మరి పై అధికారులతో కొంత ప్రశంసలు ఎదురవుతాయి.
మరి మధ్య కార్యక్రమాలు, ఈ మధ్య ఏ కార్యక్రమాలు అనుకుంటున్నారో ఆ కార్యక్రమాలు చేతికాడికి వచ్చి చేజారిపోవటం, మరి కుటుంబంలో వ్యాపారంలో కూడా కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి ఏ కార్యక్రమం కానీ ఏ పనైనా కానీ ఆడంబరం అనేది ఎక్కువగా ఉండకూడదు. ఆడంబరం అనగా ఎక్కువగా జనాలకి మన గురించి ఎక్కువగా చెప్పటం, మనం అది తెస్తున్నాము, ఇది తెస్తున్నాము, అది చేస్తున్నాను, ఇది చేస్తున్నానని కొన్ని చెప్పుకోవటం, అలాంటివి మీరు చేయకూడదు. అలాంటి దానివల్ల మీకు ఆ ఆడంబరం వల్ల లేనిపోయిన సమస్యలు ఎరకబోతారు. లేనిపోయిన సమస్యలు మీకు పెట్టి మానసికమైన ఇబ్బందులు పెట్టాలని చూస్తున్నారు చాలామంది. ప్రజలలో చాలా జాగ్రత్తగా ఉండండి. అమ్మా నాన్న ఆశీర్వాదం తీసుకోండి. వృద్ధులని ప్రేమించండి. పెద్దవాళ్ళకి మీ చేతనంత వరకు వాళ్ళకి సహకారం చేయండి. కాబట్టి మీరు ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ ఆచితూసి అడిగేయండి. తొందరపాటు అనేది వద్దు. మరి ప్రేమ సమస్య, ప్రేమలో కానీ వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ రియల్ ఎస్టేట్లో కానీ కొంత జాగ్రత్త మీరు పడాలి. అధిక జాగ్రత్త వల్ల మీకు మంచి జరుగుతుంది. ఆ జాగ్రత్త లేని దానివల్ల లేనిపోయిన సమస్యలు ఎరకబోతారు. లేనిపోయిన ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగ చక్రంలో చూసుకుంటే ఇప్పుడు మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఎటు పోదాం అనుకున్నా మనస్సు కరెక్ట్గా ఉంటుంది. మనసు ఒక దుక్కున, పని ఒక దుక్కున, ఏమి చేయాలా ఏమి చేయకూడదా అంతు పట్టని ఆలోచనలు. మరి నీకన్నా చిన్న చిన్న వాళ్ళు అమాయకులు మీ దగ్గర డైరెక్షన్ తీసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు మీకన్నా పెద్ద స్థాయిలో ఎదిగిపోయి కూర్చున్నారు. కాబట్టి మరి మీరు ఏ పని చేసినా కూడా ముందుకు పోకుండా వెనక్కి పోకోకుండా దగ్గరకు వచ్చి భంగమైపోతుంది. మరి అది ఎందువల్ల అవుతుంది, దాని కారణం ఏమిటి, దాని సమస్య ఏమిటి అనేది మీకు చాలా చాలా వరకు సందేహాలు చాలా వరకు ఉన్నాయి. కాబట్టి సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళందరికీ, ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, తర్వాత ఈ సినీ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని రాబోతున్నాయి. ఎన్నో రోజుల నుంచి వీళ్ళు చేయలేని కొన్ని పనులు ఈ నెలలో 18వ తారీఖు నుంచి కొన్ని మొదలవుతాయి. ఆ 18వ తారీఖు నుంచి కొన్ని పనులు, కొన్ని కార్యక్రమాలు చేసే పనులు అభివృద్ధికి అయిపోయి మంచిగా డెవలప్మెంట్ కావాల్సిన యోగం కూడా చాలా వరకు కనబడుతుంది. మరి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేని దానివలన మీకు పరిహారాలు ఏ పరిహారం మేము చేసుకుంటే బాగుంటుందా అనేదిగా మీ సందేహం. శివ పంచాక్షరి మంత్రాన్ని చదివి ఆ శివ ఆరాధన అనేది చేసినట్టుగైతే మీకు మనశ్శాంతి, ప్రశాంతత మీకు దక్కుతుంది. మీరు ఏమనుకుంటున్నారో ఆ కోరికలు, ఆ కార్యక్రమాలు, ఆ పనులు 100% మీకు సక్సెస్ అయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మీరు సంప్రదించినట్టుగైతే మీ జాతకం ఎలా ఉంది, మీ ఇంట్లో ఏముంది, మీ మీద ఏం జరుగుతుంది, మరి మీ మీద ఎవరు శాతపడి చేశారు, ఎవరు గ్రహాలు వస్తున్నాయి మీకు, ఈ గ్రహాల వల్ల ఎందుకు మీకు జరుగుతున్నాయి ఏమిటా అనేది మీ జాతక చక్రం మొత్తం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది కాబట్టి, ఏ సమస్యకైనా మన దగ్గర పరిష్కారం ఉంది కాబట్టి తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. నమః శివాయ.